దేశమంతా నీట్ గురించి మాట్లాడుకుంటున్నారు. పేపర్ లీక్ అయిందని, అలా చాలా వరకు స్కామ్ జరిగిందని చెప్పి నీట్ గురించి ఇప్పుడు దేశమంతా చర్చ జరుగుతుంది. ఈ నీట్ పై NTAకు సుప్రీంకోర్టు అనేది నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ సో ఇక్కడ N T A National Testing Agency, so దీనికి సుప్రీంకోర్టులో నోటీసులు ఇవ్వడం జరిగింది విచారణ చేపట్టాలని చెప్పి. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ పిటిషన్ అనేది దాఖలు చేశారనమాట సుప్రీంకోర్టుకి. సో తమకు అన్యాయం జరిగిందని చెప్పి విద్యార్థులు పిటిషన్ అనేది దాఖలు చేయడం జరిగింది. మళ్ళీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు, మాకు అన్యాయం జరిగింది అని చెప్పి ఎగ్జామ్స్ అనేవి రీకండక్ట్ చేయాలని చెప్పి విద్యార్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. మీరు రిజల్ట్స్ చూసుకున్నట్లయితే జూన్ నాలుగో తారీఖున రిజల్ట్స్ రావడం జరిగింది. ఎగ్జాక్ట్గా సార్వత్రిక ఎన్నికల రిజల్ట్స్ వచ్చినప్పుడే ఎగ్జాక్ట్గా మనకి ఆ తేదీనే ఈ రిజల్ట్స్ కూడా రావుతున్నాయి. ఎప్పుడైతే రిజల్ట్స్ వచ్చాయో పెద్ద ఎత్తున మనకి ఇక్కడ నిరసనలు చేపట్టారు. అలాగే దీనిలో చాలా అవకతవకలు ఉన్నాయని చెప్పి చాలా ఆరోపణలు చేపట్టారు. సో ఒక్కసారిగా దేశం అంతా మాట్లాడుకునేలాగా ఇప్పుడు నీట్ ఎగ్జామ్స్ ఈ చర్చ అయితే ప్రజెంట్ నడుస్తుంది. చాలామంది విద్యార్థులు మాకు అన్యాయం జరిగిందని చెప్పి నిరసనలు చేస్తున్నారు. సో ఈ బోర్డు అనేది అమ్ముడుపోయి పేపర్ లీక్ చేసింది, ఇదో పెద్ద స్కామ్ అని చెప్పి చాలామంది కూడా ఆరోపిస్తున్నారు. ఈ నీట్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చాక అరవై ఏడు మందికి ఇక్కడ మనకి ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. ఇన్ the sense ఏడు వందల ఇరవై మార్కులకి ఏడు వందల ఇరవై మార్కులు రావడం జరిగింది. అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంక్ అయితే రావడం జరిగింది. ఇందులో ఈ అరవై ఏడు మందిలో ఆరుగురు హర్యానాలో ఒకే సెంటర్లకు చెందినవారు. సో ఈ ఆరుగురు ఎవరైతే ఉన్నారో హర్యానాలో వీళ్ళందరూ ఒకే సెంటర్లో ఎగ్జామ్ రాయడం జరిగింది. ఇది చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు ఇది ఎలా సాధ్యం అని నిపుణులు సైతం ప్రశ్న చేస్తారు. ఒకే సెంటర్లో చెందిన వాళ్ళకి ఆరుగురు ఇక్కడ మనకి ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. అసలు ఇది ఎలా సాధ్యం అని చెప్పి మనకి చాలామంది వీళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. మీరు రెండు వేల ఇరవై మూడులో తీసుకున్నట్లయితే కేవలం ఇద్దరికి మాత్రమే ఇరవై మార్కులు రావడం అనేది జరిగింది. సో మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఒక్కసారిగా అరవై ఏడు మందికి ఇక్కడ మనకి ఫస్ట్ ర్యాంక్ అయితే రావడం జరిగింది. అసలు ఇది పాసిబుల్లే అవ్వదు, అసలు ఒకే సెంటర్కి చెందిన వాళ్ళకి వరుసగా ఆరుగురికి అసలు ఫస్ట్ ర్యాంక్ ఎలా వస్తుంది అని చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. అలాగే మనకి నీట్ క్వాలిఫైయింగ్ స్కోర్ ఏదైతే ఉందో గతంలో మనకి నూట ముప్పై మార్కులుగా ఉండేది, ఇప్పుడు నూట అరవై నాలుగు మార్కులకు పెంచారు. సో ఈ విధంగా చూసుకున్న టఫ్ అనే చెప్పాలి. సో ఎంతమందికి ఫస్ట్ ర్యాంక్ రావడం, అలాగే అందులో ఆరుగురికి ఒకే సెంటర్కి చెందిన వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్ రావడం, ఇదంతా పెద్ద స్కామ్లా అనిపిస్తుంది అని చెప్పి చాలామంది అయితే ఫీల్ అవుతున్నారు. మరి చూద్దాం, NTAకి అయితే సుప్రీంకోర్టు అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. సో విద్యార్థులు ఎవరైతే వాళ్ళు పిటిషన్ దాఖలు చేశారో దీనిపై ప్రాపర్ ఎంక్వైరీ చేసి తప్పులు ఎక్కడ జరిగినాయి, ఇది స్కామ్ ఎలా జరిగింది ఏంటి అనేది సుప్రీంకోర్టు నోటీసులు అయితే NTAకి ఇవ్వడం జరిగింది. చూద్దాం మరి తదుపరి N T A మరి దీనికి ఎలా స్పందిస్తుందో. సో ఫైనల్గా విద్యార్థులకు న్యాయం జరుగుతుందా, వాళ్ళు డిమాండ్ చేసినట్లుగా మళ్ళీ ఎగ్జామ్ అయితే రీకండక్ట్ చేస్తారా ఏంటనేది మరి వేచి చూడాలి.